మీ పేరు?
చెప్పండి. నా పేరు శంకర్, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా, బోలపాడు గ్రామం.
ఏ ఊరు అన్న మీది? పోలవాడు గ్రామం. అన్న మరి ప్రస్తుతం జగన్ పాలన చూసారు, 4.5 ఏళ్ళు అయిపోయింది, దాదాపు ఎలక్షన్లు అనేవి 3 నెలలే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీ ఊరు మారింది అని చెప్పి అంటున్నారు. అభివృద్ధి చేసాము, ఈ ప్రభుత్వం వచ్చాక జగన్ వచ్చిన తర్వాత గ్రామ స్థాయిలో అంతా అభివృద్ధి చేసాం, పండగకి వెళ్ళి మీ ఊర్లు చూసుకుని ఎంత అభివృద్ధి చెందిందో అని చెప్పేసి కూడా యువతకు చెప్తూ ఉన్న పరిస్థితులు చూస్తున్నాము. మరి మీరే ఉంటారు అసలు?
ఓ బ్రహ్మాండంగా మారింది. బ్రహ్మాండమైన గోతులు ఏంటి, వర్షం వస్తే పడిపోయేటట్టుగా ఎక్కడ చూసినా ఇది. డ్రైనేజీలు అన్నారు, డ్రైనేజీలు లేవు. కేంద్రం వేసిన నిధులు డబ్బులన్నీ వీళ్ళ ఖాతాలో వేసుకొని వాడు దొబ్బుతున్నారు. డ్రైనేజీ లేదు. ఇంకా లైట్లు, స్ట్రీట్ లైట్లు లేవు. ఏంటి అభివృద్ధి? ఏం చేశాడు అభివృద్ధి? అభివృద్ధి అంటే ఏదైనా ఇండస్ట్రీ తేవాలి, 10 మందికి పని చూపించాలి, అది అభివృద్ధి అంటే. ఈయన ఎంతసేపు నేను బటన్ నొక్కుతున్నాను, 10 రూపాయలేమో పేదలకి వేస్తాడు, 90 రూపాయలేమో బల్ల కింద ఈయన బటన్ కింద వెళ్ళిపోతాయి. 10 రూపాయలు 10 రూపాయలు పేదలకి ఇస్తాడు, 90 రూపాయలు ఈయన తినేస్తాడు. ఏంటి ఈయన అభివృద్ధి? ఇదేనా అభివృద్ధి?
అదే
ఏం అభివృద్ధి చెప్పు? అభివృద్ధి అంటే ఏంటి? ఏదైనా సంపద సృష్టించాలంటే ఏదైనా ఇండస్ట్రీలు రావాలి, ప్రజలకు పని దొరకాలి. అలాంటిది లేకుండా నేను అభివృద్ధి చేస్తున్నానని చెప్పేసి డబ్బేసుకుంటే సరిపోతుందండి. బటన్ బటన్ అన్నాడు, ఒకసారి బటన్ నొక్కితే 100కి 10 మందికి పడుతున్నాయి, 90 మందికి పడుతున్నా.
అదే
ఇదంతా పెద్ద డ్రామా.
అంటే ఈరోజు ప్రభుత్వ సలహాదారు సజ్జల గారు మాట్లాడుతున్నారు ఆయన.
అసలు ఆడేవాడయ్యా బాబు సజ్జలాగాడు? ఆడేమన్నా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచండి సజ్జలాగాడు? ఎవరన్నా ప్రజలు ఆడికి ఓట్లు వేసారా సజ్జలాకి? ప్రభుత్వ సలహాదారుడు. ఆడికి అసలు ఏ రైట్స్ ఉంటాయి? ఎమ్మెల్యేని అక్కడికి పిలిచి బెదిరిస్తానికి ఆడికి ఏం రైట్స్ ఉంటాయి? ప్రజలు ఆడికి ఓట్లు వేసారా? మీరు చెప్పండి.
అదే
ప్రజలు ఎన్నుకున్న వ్యక్తా జగన్మోహన్ రెడ్డి? ఎన్నుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వద్దని వాళ్ళ ప్రజలందరూ అంటే ఆ సజ్జల ఎవడయ్యా బాబు? ఆడెవడో ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చి రాజకీయం చేసేదానికి సజ్జల ఎవడాడు?
అదే
అవునా కదా? నువ్వు చెప్పు. ప్రజలు ఎన్నుకున్నవాడా సజ్జల? ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినవాడా సజ్జల? ఆయనకేం రైట్స్ ఉంటాయి?
అదే
ప్రతి ఒక్క దానిలో సజ్జల వచ్చి దూరి మాట్లాడదానికి ఆయనకేం రైట్స్ ఉంటాయి?
అంటే ఈరోజు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేయాలనుకున్నాడు కానీ పరిస్థితులు బాగాలేక చేయలేకపోతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు అభివృద్ధి చేయలేదంటావేంటయ్యా బాబు నాయన? ఎటు వెళ్ళినా కానీ అసలు మొత్తం అంతా అభివృద్ధేగా, రాష్ట్రం అంతా అభివృద్ధి. ఇప్పుడు అసలు అభివృద్ధి జరగబట్టాక అంగన్వాడీ వాళ్ళు అక్కడ ధర్నాలు చేస్తున్నారా? అది అభివృద్ధి. మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తున్నారా? అది అభివృద్ధి. ఇంకేంటి అభివృద్ధి లేనిది ఎక్కడ?
అదే
ఎవడు అసలు ధర్నా చేయింది ఎవడు? గొడవలు చేయింది ఎవడు? ఏది చక్కగా చేశారని చెప్పు నువ్వు. ఇది చక్కగా చేశారని చెప్పు నువ్వు. ఆ బటన్ నొక్కుతాం అక్కడ తప్ప ఏ చక్కగా చేశాడు జగన్మోహన్ రెడ్డి చెప్పు నువ్వు.
అంటే ఈరోజు ఇళ్ల స్థలం ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి.
ఇళ్ల స్థలంలో ఎంత గ్యామ్లింగ్లు జరిగినాయో తెలుసా నీకు? ఇళ్ల స్థలాల్లో ఎంత గ్యామ్లింగ్లు జరిగినాయో తెలుసా? అది అందరికీ తెలుసు. ఇక్కడ మన ఉయ్యూరు మండలంలోనే నాగనగూడెం దగ్గర 40 ఎకరాలు ఇళ్ల స్థలాలు ప్లాట్లు కొన్నారు. రైతుల దగ్గర కొన్నదేమో 15 లక్షలు, గవర్నమెంట్ రేటు 40 లక్షలు. మరి ఎంత స్కామ్ అది?
అదే
ప్రతి ఒక్కటి స్కామ్లే ఇల్లు. ఒక రకంగా చెప్పాలంటే స్కాములు ముఖ్యమంత్రి అని చెప్పాలి.
అదే అంటే అన్న మీ పెనమలూరు మంత్రి జోగి రమేష్ గారు పోటీ చేయబోతున్నారు.
ఆడెవడయా జోగి రమేష్? అసలు ఆడెవడో ఎవడికి తెలుసు ఇక్కడ మాకు? అక్కడ ఇక్కడ ఎట్ట జోగి రమేష్ అన్నాడు. అక్కడ ఏడకొచ్చి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చెప్పు నువ్వు? జోగి రమేష్ ఏం చేస్తాడు? ఆ ఇంట్లో సంసారం చేయని పిల్లంది పక్కన తోటి దగ్గరికి వెళ్ళి పట్టుకొని సంసారం చేయమన్నట్టుగా ఉంటుంది. నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు అక్కడ కాన్స్టిట్యున్సీలోకి వచ్చి ఏం చేస్తావు చెప్పు?
అదే.
నీకు చేతనైతే నీ కాన్స్టిట్యున్సీలోనే శుభ్రంగా చేసి నువ్వు అక్కడే మళ్ళీ ఎమ్మెల్యేగా సీట్ తెచ్చుకోవచ్చు కదా. ఇక్కడికి వచ్చి ఏం చేస్తావు నువ్వు?
అదే.
అది ఎవడైనా వేస్తాం మేము ఓట్లు, అసలు మాకు ఎవరు తెలుసాడు? అది విషయం.
అంటే ఈరోజు జగన్ వచ్చాక అంతా కూడా అభివృద్ధి చేశారు కానీ పథకాలు అన్నీ కూడా జగన్ వల్లే సాధ్యమైంది.
పథకాలు మళ్ళీ పథకాలు అడుగుతున్నావు స్వామి నువ్వు. ఆ పథకాల గురించి చెప్పేదే ఉంది.
అంటే ఒక్క నిమిషం అన్న, ఇక్కడ chandrababu నాయుడు ఇచ్చిన పథకాలు కూడా ఇలాంటివి ఇన్ని ఇవ్వలేకపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఒక విషయం చెప్తాను, నేను ఒక దళితుడిగా చెప్తున్నాను. chandrababu నాయుడు ఇచ్చిన పథకాలు దళితులకి 27 తీసేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. ఎవడన్నా పేదోడు చనిపోతే ఆడు వైఎస్ఆర్ TDP అని లేకుండా ప్రతి ఒక్కడికి యాక్సిడెంట్ అయితే 5 లక్షలు చంద్రన్న బీమా, సహజ మరణం 49 సంవత్సరాల లోపు చనిపోతే సహజ మరణం కింద 2 లక్షలు ఇచ్చాడు. సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు. అంబేద్కర్ విదేశీ విద్య తీయడానికి వీడేవాడు మా దళితులది. ఇదే మహాత్మా గాంధీ ఏంటి జైలుకి వెళ్ళి వచ్చి జైలు జీవితం గడిపిన వాళ్ళకి,
అదే.
అవునా కదా? ఎన్ని పథకాలు తీసేసాడు. సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక ఇచ్చేవాళ్ళు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళు, రంజాన్ వస్తే రంజాన్ తోపా ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ తీసేసి ఇంకా ఇంకా ఏముంది ఏంటి chandrababu నాయుడు ఏముంది ఏంటి? ఏది ఇవ్వాలా చెప్పు?
అదే.
ఎన్ని పథకాలు chandrababu నాయుడు ఉండగా వేసిన రోడ్లే మొత్తం ఇవన్నీ. ఈ రాష్ట్రం మొత్తం chandrababu నాయుడు వేసిన ఉన్న రోడ్లే. ఈ ఏట వరకు కూడా ఇప్పుడు నడిచే రోడ్లు కూడా ఇప్పుడు కట్టిన సచివాలయంతో సహా ఈ సిగ్గు అయితే ఎవడైనా సరే ఇప్పుడు పాలించే రాజకీయ నాయకులు ఆ సచివాలయంలోకి వెళ్ళకూడదు. chandrababu నాయుడు కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుని వీళ్ళకి సిగ్గురాదు.
అదే.
వీళ్ళు ఒక బిల్డింగ్ కట్టానని చెప్పమాను, సచివాలయంలో పాలిస్తున్నారు, ఇప్పుడు దాకా అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నారు. ఎవరు కట్టిన దానిలో పెడుతున్నారు చెప్పమాను.
అదే.
ఎవరు మనస్సాక్షికి వాడు మాట్లాడాలి. ప్రతి ఒక్కరిని విమర్శించడం కాదు, ప్రతి ఒక్కరిని బూతులు తిడతాం రాదు. బూతులు తిడతాం మాకు వచ్చు, మేము తిడతాం మొదలెడితే మామూలుగా ఉండదు. మాది క్రమశిక్షణ గల పార్టీ. chandrababu నాయుడు ఆదేశాల మేరకు మేము ఆగుతున్నాం.
అదే. అంటే అన్న ఇక్కడ కేశినేని నాని గారు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ ఉండి ఈరోజు బయటకు వచ్చి కూడా మాట్లాడుతున్నారు chandrababu నాయుడు పచ్చి మోసగాడని.
మోసగాడి దగ్గర ఇన్నాళ్ళు ఎందుకు ఉన్నాడు మరి ఆయన? మోసగాడే, మోసగాడి దగ్గర ఇన్నాళ్ళు ఎందుకున్నాడు? మోసగాడని ఇవాళ తెలిసిందా నీకు? అవునా కదా?
అదే.
ఏ డబ్బు కాసిపడిన చిల్లర కుక్కలు బయటికి వెళ్ళి అడ్డగా మాట్లాడతారు, అవన్నీ కామనం. ఆడు స్వలాభం కోసం బయటికి వెళ్ళాడు, ఇవాళ మాట్లాడతాడు. అలాంటి వాళ్ళు ఏకలాంటి వాళ్ళు ఎంతమంది వస్తేంటి? మాది సునామీ సృష్టిస్తాం ఏంటి. TDP అనేది పసుపు రక్తం మాది. ఎవరు వచ్చినా ఎవరు పోయినా మాది డీలా పడే సమస్య లేదు మాది.
అదే.
అది
అంటే ఇక్కడ రెండు పార్టీలు కలవడంతో కూడా నన్ను ఏం చేయలేరు అని సవాలు చేస్తున్నాడు జగన్.
ఎవరు ఎవరు అల్లే మళ్ళీ జగన్ సీన్ అయిపోయింది స్వామి, అయిపోయింది. అయిపోబట్టే కదా జగన్మోహన్ రెడ్డి అయిపోబట్టే కదా పక్కకి వెళ్ళి ఆడు పారిపోతుంటే ఈడు పారిపోతుంటే ఒక్కరిని పట్టుకొని ఆపుకోలేనాడు, తన ఇంట్లో తన పని సరి చేసుకోలేనాడు, పక్కన ఇంట్లో ఎవరైనా సరి చేస్తాడు చెప్పు నువ్వు? అంతే కదా.
అదే.
నీ పార్టీ వాడు పక్కకు బయటికి వెళ్ళిపోయాడంటే దేనికి వెళ్ళిపోయాడు? నీలో తప్పులు ఉండబట్టే కదా. నీ అభివృద్ధి లేదని శూన్యం, అభివృద్ధి శూన్యం, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం.
అదే. అంటే కొడాలి నాని గారు ఇప్పుడు రేపు గుడివాడలో సభ కూడా జరగబోతుంది.
అది
దాదాపు ఆయన సవాళ్ళు చేస్తున్నాడు ఈ రోజున, ఏం చెప్తారు?
నేను తొడ కొడతా, తొడ నేను కొడతా, తొడండ 10 వాడు కొడతాడు, ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కూడా వచ్చి కొడతారు. ఏంటి కొడాలి నాని ఇంత బచ్చేగాడు చంద్రబాబు నాయుడు ఇంటికొస్తే వచ్చి వాళ్ళ రోజున బయటకు వచ్చి తిరుగుతున్నాడు. కొడాలి నాని బయటికి తీసుకొచ్చింది ఎవరు? ఆయన గుర్తింపులోకి తీసుకొచ్చింది ఎవరు? ఈ వల్లభనేని వంశీకి పట్టిన కతే కొడాలి నానికి పట్టింది. ఈ పార్టీలో ఉన్న ముఖ్యులు అయితే ఎవరెవరో బయటికి వెళ్ళిపోయారు, టికెట్లు లేకుండా ఇవ్వలేదు. అదే కదా రేపు కొడాలి నానికి పట్టింది. అది విషయం.
అదే.
వెనిగెల్ల రాము అక్కడ విజయం సాధిస్తున్నాడు. రాష్ట్రంలో మొత్తం 175కి 175 ప్రభంజనం సృష్టిస్తాం. జగన్ సీటు గెలుచుకోమనండి ఫస్ట్.
అదే.
అలా చెల్లెళ్ళి అక్కడ పోటీ చేస్తుంది, ఫస్ట్ జగన్ సీటు గెలుచుకోమనండి, తర్వాత why not 175 అనమానండి.
అదే.
అది విషయం.
ఓకే.
ఈ నానీలు ఉన్నారు చూడండి, వేస్ట్ నానీలు ఇవన్నీ. అటు అని పోయింది, ఇటు అని పోయింది, ఇటు మొత్తం అన్నీ పోద్ది. శతకోటి నానీల్లో ఒక బోర్డు నాని ఇది, ఇది బొచ్చుల నాని, ఇది ఏం లెక్కలోకి రాదు. ఇది పోతే ఎంత ఉండే ఎంత, ఎవడో ఏం బీకలేరు మమ్మల్ని. అర్థమైందా? అది ఉండమను బొమ్మను మిగతాడు. శతకోటి నానీళ్ళు ఇది ఒక బోర్డు నాని. ఇప్పుడు చెబుతున్నాం మేము కార్యకర్తలకు, ఇప్పుడు చెబుతున్నాం మేము.
అంటే 60%
గ్రామస్థాయి నుంచి కష్టపడితేనే వీళ్ళు ఎమ్మెల్యేలు అవని ఎంపీలు అవని ఇవాళ ఎవరికి చెప్పకుండా పార్టీలు మారుతారు వీళ్ళు. ఏంటి ఏ ఒక కింద నుంచి కష్టపడిన వాళ్ళు ఎర్రిపాపలు. అది ఇది ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకోవాలి. నాని ఒక దొడ్లో పాలేరులాగా వాడు వెళ్ళగానే వాడు వెనకాల వెళ్ళటం ఏంది ఇది? ఏ సమాజంలో ఉన్నాం? మనది పసుపు జెండా, పసుపు జెండాకే చేయి కొడతాం, చచ్చినా బతికినా పసుపు జెండాతోనే ఉంటాం. ఇది ఏ నాని పోయాడో బోని పోయాడో అని చెప్పండి ఇంకోటి పోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏ ఒక్క కార్యకర్త కూడా మన TDP పార్టీని వీడి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రాబోయే కాలంలో మన సీఎం చంద్రబాబు నాయుడు అవుతున్నాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం వెళ్ళి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు ఎవరు కూడా.